హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు మనం వచ్చేసి Ivana Designers ఉన్నాము. ఇక ప్రతిరోజు మీకు శారీస్ అయినా చూపిస్తాను, లేదంటే డ్రెస్సెస్ అయినా చూపిస్తాను. ఇవి ఈ ప్రైస్లో ఉంటాయి, ఇలా ఉంటుంది, ఇలా కొనుక్కోవడానికి బాగుంటుంది అని. ఈ శారీ అలాంటి వీడియో కాదండి. నా అంటే నా బ్యాక్ సైడ్ అంతా కూడా మీకు మంచి మంచి డిజైనర్ అవుట్ఫిట్స్ అన్నీ కనబడుతున్నాయి కదా. ఇవి మనకి కొనడానికి కాదు, మనకి నచ్చిన డ్రెస్ అనేది రెంట్కి తీసేసుకోవచ్చు. ఈ ఐడియా అయితే చాలా బాగుంది కదా. సో మంచి థాట్, మంచి ప్లాన్తో మన ముందుకు వచ్చారు ma'am. Hi ma'am, Soujanya.
Soujanya.
So మా వ్యూవర్స్ కోసం కొన్ని డీటెయిల్స్ చెప్తారా?
యా, ఇది మా స్టోర్ నేమ్ వచ్చేసి Ivana Designers. ఇది వచ్చేసి మియాపూర్లో లొకేట్ అయ్యి ఉంది. ఆ, మియాపూర్ పిజ్జా హట్ పైన సెకండ్ ఫ్లోర్లో.
ఫైన్,
సో డైరెక్ట్ మీకు లొకేషన్ ఈజీగా మీరు గూగుల్ మ్యాప్స్లో ఇవానా రెంటల్ అవుట్ఫిట్స్ అని టైప్ చేసినా డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది.
ఈజీ లొకేషన్. Okay,
so visit చేయొచ్చు.
అవుట్ఫిట్స్ గురించి ఒకసారి చెప్తారా? అంటే ఏ అకేషన్కి యూజ్ అయ్యేటువంటి అవుట్ఫిట్స్ ఉన్నాయి?
యా యా మా దగ్గర ఆల్ కైండ్ ఆఫ్ లేడీస్కి కానీ మెన్ మెన్స్కి కానీ all kind of outfits available ఉంటాయి. Starting from pre wedding, maternity, sangeet, haldi, ఎలాంటి occasion అయినా కానీ మా దగ్గర అవుట్ఫిట్స్ తీసుకోవచ్చు రెంటల్ బేసిస్లో.
Yeah, like birthday functions అయినా.
అండ్ ఈవెన్ మేము కస్టమైజ్ కూడా చేస్తాము. ఎలా ఏదైనా అవుట్ఫిట్ కావాలి అని అంటే కస్టమైజ్ చేసి ఇస్తాము.
ఓకే,
యా
సో అదనమాట. ఇక మనకి ఫంక్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ అవుట్ఫిట్స్ ట్రై చేయాలని మనసులో చాలా ఉంటుంది. కొంతమంది ఏమో అంత బడ్జెట్ పెట్టలేము అనుకుంటారు, కొంతమందికి ఎంత గ్రాండ్గా డిజైన్ చేయించుకుంటాము, లైక్ వన్ డేకి అయిపోతుంది, తర్వాత దాన్ని పక్కన పడేస్తాము అనుకుంటాం. ఇప్పుడు ట్రెండ్ అంతా కూడా ఒక్కసారి యూజ్ చేస్తే కనుక వాటన్నిటిని పక్కన పెట్టేస్తున్నాం కదా. ఇంకా ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత మనకు అట్లాంటి ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. మనకి నచ్చిన అవుట్ఫిట్ ఇక్కడ నుంచి రెంట్కి అయితే తీసేసుకోవచ్చు. అలాగే మీరు అవుట్ ఆఫ్ స్టేషన్కి కూడా ఆన్లైన్
యా అవుట్ స్టేషన్స్కి కూడా ఆన్లైన్లో వీడియో కాల్ ఆప్షన్లో సెలెక్ట్ చేసుకొని మేము పంపిస్తాము.
అలాంటి ఆప్షన్ కూడా ఉంది. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అంతా వన్ బై వన్ చూద్దాం పదండి. సో ఎలాంటి కలెక్షన్ చూపిస్తారండి ఈరోజు మాకు?
మా దగ్గర ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. Pre wedding, maternity, sangeet, mehndi, haldi, A to Z marriage సంబంధించిన అన్ని అవుట్ఫిట్స్ ఉంటాయి.
ఓకే, కొనాల్సిన పని లేకుండా చక్కగా రెంట్కి తీసేసుకుంటే సరిపోతుంది అన్నమాట.
యా యా
సో ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
ఇక్కడ gowns, pre wedding gowns.
Okay, pre wedding gowns అంట.
Yeah
so ఒకసారి చూసేసేయండి. ప్రీ వెడ్డింగ్ పర్పస్ అయితే చాలా చాలా బాగుంటాయండి. షూట్ పర్పస్ ఇప్పుడు చాలా అందంగా డిజైన్ చేయించుకుంటున్నారు కదా, అట్లా మనకి ఎన్ని కలర్స్ నచ్చినా ఎన్ని డిజైన్స్ నచ్చినా ఇక్కడ నుంచి మనం తీసేసుకోవచ్చు. కొన్ని వెరైటీస్ చూపిస్తాం.
యా
సో ఎలాగూ ఫోటోషూట్ కంటే మనకి చాలా రకాల వెరైటీస్ తీసుకుంటాము అవన్నీ.
యా, ఇది ఫోటోషూట్ కానీ లైక్ ప్రీ వెడ్డింగ్ కి బాగుంటుంది, any reception, birthday parties, anything చాలా బాగుంటుంది.
ఎనీ yeah పార్టీ వేర్ కాస్త స్పెషల్గా కనిపించాలి, అవుట్ఫిట్ డిఫరెంట్గా ఉండాలి అంటే తప్పకుండా ట్రై చేయొచ్చు. అయితే మనం కొనుక్కుంటే బాగుంటుందేమో అనే థాట్ రావచ్చు, కాకపోతే అన్ని అకేషన్స్కి వేసుకోలేం కదా,
యా, ఇప్పుడు జనరల్ గా అమ్మాయిలు ఒక్కసారి ఇన్స్టాగ్రామ్ లో ఫోటో పెట్టిన తర్వాత మళ్ళీ అది వేసుకోవట్లేదు.
పెడితే ఇంకా వేసుకోవట్లేదు, అది అలాగే పక్కన ఉండిపోతుంది.
సో ఇంత హెవీ అవుట్ఫిట్స్ కొనుక్కుని వార్డ్రోబ్ లో ఫిల్ చేయడం కన్నా ఇలా ఒకేషన్స్ కి తీసుకుని వెళ్ళి వేసుకుని మళ్ళీ తెచ్చి ఇచ్చేయచ్చు.
అంటే ఇంపార్టెంట్ ఇలా చక్కగా చక్కగా మన పని కూడా పూర్తవుతుంది అండ్ ఎక్కువ డబ్బులు కూడా వేస్ట్ అవ్వవు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ అవుట్ఫిట్స్ అనేవి మనం ట్రై చేయొచ్చు. ఇక్కడ చాలా ఉన్నాయండి, కొన్ని చూద్దాం ఇక్కడ.
ఇట్లా టోటల్ డిజైనర్ వేర్ ఉంటుంది ఇది.
చూసారా ఎలా ఉందో అసలు. అంటే ఈ క్లాత్ ని ఫ్లవర్స్ లాగా చాలా అందంగా డిజైన్ చేశారు ఇట్లా. సో అంటే మనకి వన్ డే టూ డేస్ అట్లా
థర్టీ సిక్స్ అవర్స్కి ఉంటుంది.
thirty six hours.
So ఏదైనా షూట్ కానీ ఈవెంట్ కానీ ఉంటే ముందు రోజు వచ్చి తీసుకెళ్ళొచ్చు.
Okay
మేము ఆల్టరేషన్స్ అన్ని కంప్లీట్ చేసి పెడతాం వాళ్ళ మెజర్మెంట్స్ బట్టి.
okay
వాడుకుని నెక్స్ట్ డే మార్నింగ్ మాకు తెచ్చి ఇవ్వచ్చు. So thirty six hours basis లో ఉంటుంది.
okay okay so మన అకేషన్ ని బట్టి అది డిసైడ్ చేసేసుకోవచ్చు.
యా,
సో ఆల్టరేషన్ కూడా చేసిస్తారటండి, ఎందుకంటే ఫిట్ అవ్వాలి కదా మన పర్సనాలిటీకి అట్లాగా.
ఆల్టరేషన్ కూడా మేమే చేసిస్తాం.
లైక్ మంచి బ్లాక్ లో అవుట్ఫిట్ కావాలన్నా కూడా మనకు ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్కరి చాయిస్ ఒక్కొక్కలా ఉంటుంది కదా.
ఇలా టైల్ వస్తుంది ప్రీ వెడ్డింగ్ కి, ఇలా వెనకాల టైల్.
ఓ ఓకే ఓకే. సో ఇప్పుడు బ్లాక్ ఉంది కదండి, కొంతమంది రెడ్ ఇష్టపడతారు, లైక్ వైట్ కావాలనుకుంటారు, ఉన్నాయి కదా.
చాలా అన్ని కలర్స్ లో ఉన్నాయి. అన్ని కలర్స్ లో టైల్ ఆప్షన్స్ ఉన్నాయి, టైల్ లేని ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఓకే ఓకే
ఇలాంటివి అయితే ప్రీ వెడ్డింగ్ ఉంటాయి. ఇప్పుడు ఈవెంట్స్ కి టైల్ ఉంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి అలాంటి అవుట్ఫిట్స్ కూడా ఉన్నాయి.
ఓకే. Pre wedding purpose బాగుంటాయి ఇవి.
యా, అలా ఆల్ టైప్ ఆఫ్ కలర్స్ లో ఉన్నాయి.
ఇంకొన్ని ఉన్నాయి ఇంకా ఇక్కడ. సో అంటే మనకి ఇప్పుడు ట్విన్ సిటీస్ పర్పస్ ఇక్కడ ఎలాంటి location మనము?
Like out of out stations కూడా మేము కొరియర్ చేస్తాము.
ఓకే ఓకే.
నైట్ బస్కి ఇస్తాము, మార్నింగ్ కల్లా వాళ్ళకి రీచ్ అయిపోతుంది. అండ్ మార్నింగ్ లైక్ ఆ డే వాళ్ళు యూస్ చేసుకుని నైట్ మళ్ళీ బస్కి ఇస్తే మళ్ళీ మాకు వచ్చేస్తుంది.
మళ్ళీ కొరియర్ చేసేస్తే సరిపోతుంది.
సో యా, బుక్ చేసుకోవచ్చు.
అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా బుక్ చేసుకోవచ్చు మీ దగ్గర. సో అంటే వాళ్ళకి వీడియో కాల్లో అట్లా చూసేసుకోవచ్చు.
వీడియో కాల్ ఆప్షన్ లో మేము చెప్ చూపిస్తాము.
ఓకే
వాళ్ళ మెజర్మెంట్స్ అవి పంపిస్తే మేము ఆల్టరేషన్ చేసి ఇచ్చేస్తాము.
ఓకే. లైక్ చార్జెస్ ఎట్లా ఉండొచ్చు?
డిపెండ్స్ ఆన్ the outfit. ఇప్పుడు గ్రాండియర్ బట్టి ఉంటుంది అవుట్ఫిట్, గ్రాండియర్ బట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఓకే. స్టార్టా?
Yeah, thirty six hours
thirty six hours fifteen hundred rupees నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్
సో అవుట్ఫిట్ని బట్టి మనకి ఆ చార్జెస్ అనేవి, ప్రైజెస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
ప్రైస్ అనేది ఉంటుంది.
సో ఇంకొన్ని వెరైటీస్ చూద్దాం.
యా
ఆ, ఇందాక లైక్ రెడ్లో కావాలంటే ఆప్షన్స్ ఉన్నాయి చాలా.
యా రెడ్ లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
ఈ ఫ్రాక్ చూసారా? ఓకే, టైల్ వచ్చిందండి వెనక ఇది, లేదంటే ఫ్రాక్ ఏనా?
యా, లైట్ గా టైల్ వచ్చింది.
ఓకే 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 కానీ ఇది మనం పర్సనల్ గా డిజైన్ చేయించుకోవాలంటే వన్ టైం యూస్కి అయితే అసలు వద్దు అనిపిస్తుంది.
యా యా
సో వేసుకోలేరు.
ఇది మళ్ళీ వేసుకోలేము కూడా. ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ కి వేసుకుంటే మళ్ళీ వేసుకొని కూడా వేసుకోలేము.
అవును. యా, సో అట్లా పార్టీస్కి కానీ ఫోటోషూట్ పర్పస్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి.
ఇట్లా
So bright red colour, red colour లో డిఫరెంట్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి. మనకి అవుట్ఫిట్ ని బట్టి
అన్ని కలర్స్ లో అట్లీస్ట్ అట్లీస్ట్ మీకు four to five colour options అయితే ఉంటాయి.
okay రెడ్ లో ఇది ఇంకొక ఆప్షన్ అన్నమాట. సో ఆల్ట్రేషన్ కూడా చేస్తారు కాబట్టి ఇంకా మనకి వావ్.
ఆల్టరేషన్ కూడా చేసి ఇచ్చేస్తాం.
సో ఫుల్ can can తో అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క designer frock, long frock, different style అండి ఇట్లాగా. ఇప్పుడు పర్పుల్ ట్రెండ్ లో ఉంది కదా, దీంట్లో కూడా అవుట్ఫిట్స్ చాలానే వచ్చాయి. ఇక్కడైతే ఒక త్రీ ఉన్నాయి, బట్ ఇంకా వేరే వేరే డిజైన్స్ లో చాలా ఉన్నట్టున్నాయి.
యా, అవైలబుల్ ఉన్నాయి. బయటికి రెంట్ కూడా వెళ్ళాయి చాలా వరకు. ఇలా బ్లూ.
అండ్ ఇప్పుడు సీజన్ కదండి వెడ్డింగ్ పర్పస్ అయితే.
యా, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి చాలా వరకు అవుట్ఫిట్స్ వెళ్ళాయి.
ఒకసారి చూపిద్దాం, ఇది
యా,
ఒకసారి తీసి చూపిద్దాం.
ఇలా
సో ఇలా ఉంది చూడండి ఒకసారి. అంటే ఆప్షన్స్ ఉన్నాయి, లైక్ ఈ కలర్ తీసుకుంటే ఇక్కడ మళ్ళీ ఒక త్రీ ఫోర్ పీసెస్ రెడీగా ఉన్నాయి. కొంచెం లైట్ పేస్టల్ కలర్స్ కావాలంటే ఇలా ట్రై చేయొచ్చు.
pastel.
చూడండి అసలు చాలా బాగున్నాయి. కానీ నిజంగా ఇట్లాంటివి ఇన్ కేస్ మనం కొనాలనుకున్నా కూడా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి.
Yeah, టోటల్ హ్యాండ్ మేడ్ ఉంటాయి, మొత్తం ఇంపోర్టెడ్ గౌన్స్ ఉంటాయి.
ఓకే, సో ఇంకొక ఫ్రాక్ అస్సలు అంటే కంప్లీట్ గా డిజైనర్ పీసెస్ అండి, boutique style designer pieces. So మనము మన ఫంక్షన్ కి మన అకేషన్ కి తగ్గట్టుగా బుక్ చేసేసుకొని ఆ తర్వాత చక్కగా వీళ్ళకి పంపిస్తే సరిపోతుందండి.
యా, ఇలా పీచ్ కలర్.
గ్రాండ్ గాను ఉంటది మన ఫంక్షన్ కి. పీచ్ కలర్ లో మోతీ వర్క్ తో నెట్టెడ్ క్లాత్ తో యూజ్ చేశారు. లైక్ సీ గ్రీన్ లో కావాలంటే కూడా ఎంత చక్కగా ఉంది చూసారు, మొత్తం ఫ్రిల్స్ ఇచ్చేసారు ఇట్లా.
ఇలా మెటర్నిటీ వాళ్ళకి వచ్చేసి
ఓకే, ఇప్పుడు మెటర్నిటీ షూట్స్ కూడా అంటే చాలా గ్రాండ్ గానే <laughs> ప్లాన్ చేసుకుంటున్నారు.
ఇలా మెటర్నిటీ గౌన్స్
ఓకే, కొంచెం లైట్ వెయిట్ గా ఉంది కదా.
లైట్ వెయిట్ ఉంటాయి. ఇప్పుడు అవి వచ్చేసి చాలా కొంచెం హెవీ వెయిట్ ఉంటాయి.
ఓకే, అవి వెయిట్ ఉన్నాయి కొంచెం, కానీ ఇవి లైట్.
ఇవి మెటర్నిటీ వాళ్ళకి లైట్ వెయిట్ లో
మళ్ళీ ఈ క్లాత్ కూడా కంఫర్ట్ ఉండే విధంగా ఉంది.
కంఫర్ట్. యా,
సో మెటర్నిటీ పర్పస్ కాబట్టి చాలా సాఫ్ట్ మెటీరియల్ యూజ్ చేస్తారు. ఇంకొన్ని డిజైన్స్ చూద్దామండి ఇందులో. ఈ పింక్ ఒకసారి చూపించారా? సో ఎంత చక్కగా ఉందో చూసారా?
ఇది కూడా వెనకాల మెటర్నిటీ వాళ్ళకి కూడా టైల్ వచ్చేటట్టు.
ఓకే, అంటే వాళ్ళు ఈజీగా వేర్ చేసే విధంగా ఉన్నాయన్నమాట.
యా, లైట్ వెయిట్ లో
ఓకే, ఇలా. సో స్టార్టింగ్ అయితే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయంట రెంట్ బేసిస్ అనేది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
వీటిల్లో చాలా రకాల కలర్స్, కలర్ ఆప్షన్ ఉంది, డిజైన్ ఆప్షన్ ఉంది. సో ఎట్లాగో మనం ఒక్కసారి ఇక్కడికి విజిట్ చేస్తే ఆల్టరేషన్స్ అవన్నీ, మెజర్మెంట్స్ అవన్నీ చక్కగా ఇచ్చేసి మనకి కావాల్సిన అవుట్ఫిట్ అనేది బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏం చూపిస్తారు?
అండ్ ఇవి వచ్చేసి ప్రీ వెడ్డింగ్ కానీ ఇప్పుడు మెటర్నిటీ కూడా వాడుతున్నారు. long టైల్స్ వస్తాయి అన్నమాట.
Okay, two in one లాగా.
యా, మొత్తం ఫ్లయింగ్ షార్ట్స్, మధ్యన ఫ్లయింగ్ షార్ట్స్ బాగా చేస్తున్నారు కదా ఫోటోషూట్స్.
యా యా ఫోటోషూట్స్లో ఇవే హైలైట్ అవుతున్నాయి.
అవును,
సో ఇట్లా అంటే మెటర్నిటీ పర్పస్ అయినా కూడా, లేదంటే pre wedding purpose అయినా కూడా యూజ్ చేయొచ్చు ఇలా.
యా, pre wedding purpose అయినా కానీ ఫ్లయింగ్ షాట్ పర్పస్ కి.
సో ఫోటోషూట్స్కి ఎంత చక్కగా ప్లాన్ చేసుకుంటున్నామో కదండి, దానికి అవుట్ఫిటే చాలా ఇంపార్టెంట్.
యా,
ఇక్కడికి వస్తే మనకి రకరకాల ఐడియాస్ వచ్చేస్తాయి.
దాంట్లో ఆల్మోస్ట్ మీకు ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇది కూడా లైట్ వెయిటే ఉంది, మంచి సాటిన్ బేస్ క్లాత్ అన్నమాట.
యా,
కలర్స్ కూడా బాగున్నాయి. లైక్ ఎల్లో కావాలంటే ఎల్లో, గ్రీన్ కావచ్చు, పికాక్ బ్లూ, అట్లా fifty
దీంట్లో more than fifty colours options available ఉన్నాయి. ఇక్కడ కనిపించేవే కాకుండా ఇంకా కూడా ఉన్నాయి.
కాకుండా ఇంకా ఉంటాయి. అండ్ అవుట్ స్టేషన్లో ఎక్కడైనా వేరే ఏరియాలో ఉన్న వాళ్ళు కనుక చక్కగా వీడియో కాల్ కూడా సపోర్ట్ చేస్తారు కాబట్టి చూస్ చేసుకోవచ్చు, మనకు కావాల్సినటువంటి అవుట్ఫిట్స్ అనేవి చూస్ చేసుకోవచ్చు.
యా, అవుట్ఫిట్స్.
నెక్స్ట్ సో లెహెంగాస్ ఇప్పుడు.
యా, ఇవన్నీ total premium collection.
Okay,
Pre receptions కి కానీ లేదా ఎంగేజ్మెంట్స్ కి కానీ
ఎంగేజ్మెంట్స్కి కూడా ఇట్లాంటివి ఎంత total pearl work, hand work అంట, చాలా బాగుందండి.
total hand work. ఇది మొత్తం జర్దోజీ వర్క్.
ఓకే, ఇవైతే మనం పర్సనల్ గా తీసుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి.
ఇవైతే
బట్ తీసుకున్నా కూడా
seventy five to one lakh మధ్యలో ఉంటాయి టోటల్ జర్.
మళ్ళీ ఎక్కువ యూజ్ చేయము, సో దాచిపెట్టడమే ఎక్కువైపోతుందండి.
యా,
ఇది చాలా చాలా చక్కని ఆప్షన్ ఉంది వీళ్ళ దగ్గర అయితే. మనకి నచ్చిన కలర్, నచ్చిన డిజైన్ మనం ట్రయల్ కూడా చేయొచ్చు కదా, మనకి ఏది పర్ఫెక్ట్ సెట్ అవుతుంది అని చెప్పేసి.
అవును, ట్రై చేసుకొని ఏమైనా ఆల్టరేషన్స్ ఉన్నా కూడా మేము చేసేసి ఇచ్చేస్తాము.
ఓకే, సో ఇంకొన్ని మోడల్స్ చూద్దాం.
యా, ఇవి అయితే మనకి సంగీత్కి అట్లాంటి ఈవెంట్స్కి, ఏదైనా కాక్టైల్ పార్టీస్ అట్లాంటి వాటికి చాలా బాగుంటుంది.
లైట్ టైం పార్టీస్కి అయితే ఎక్సలెంట్ ఉంటాయి.
Yeah, excellent.
So మొత్తం మోతీ వర్క్ ఇచ్చారు, ప్లస్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. అసలు ఎక్కడ క్లాత్ అనేది కనిపించట్లేదు, అంత గ్రాండ్ గా ఉంది.
టోటల్ హెవీ బ్లౌజ్ వస్తుంది అండ్ దుపట్టా కూడా హెవీ బార్డర్ తోటి వస్తుంది.
కూడా చూడొచ్చు.
ఇలా మనకి మధ్య మధ్యలో బూటీస్ వచ్చి హెవీ బార్డర్ తోటి వస్తుంది.
ఇలా పేస్టల్ కలర్స్ లో కూడా టోటల్ దర్జోజీ వర్క్ తోటి కూడా
ఫుల్ వర్క్ ఇచ్చారు. ఇది కూడా చాలా గ్రాండ్ గా ఉంది. అండ్ ప్లస్ బ్లౌజ్ కి కూడా అంతే గ్రాండ్ గా వర్క్ అయితే ఇచ్చారండి. సేమ్ దుపట్టా కూడా అంటే సెల్ఫ్ లో తీసుకొని జరదోసి వర్క్ తో చాలా గ్రాండ్ గా డిజైన్ చేశారు.
యా
బేబీ పింక్ కూడా ఇప్పుడు బాగా ట్రెండే, దాంట్లో కూడా డిఫరెంట్ డిజైన్స్. లైక్ ఇది కూడా మోతీ వర్క్, అక్కడ ఏంటంటే
రిసెప్షన్స్ కి వాటికి కూడా చాలా బాగుంటుంది.
బాగుంటాయి. అండ్ దుపట్టా ఇది కూడా కట్ వర్క్ ప్యాటర్న్.
దుపట్టా కూడా డిఫరెంట్ గా ఇచ్చాము. చెక్ చేస్తే ఇలా కట్ వర్క్ మోడల్ లో దుపట్టా వస్తుంది.
ఓకే, అన్ని ప్రీమియం క్వాలిటీ ఉన్నాయండి, అసలు నార్మల్గా ఏది లేదు, చాలా బాగున్నాయి.
యా
సో ఇలా సో మీకు ఏది నచ్చుతుందో జస్ట్ ఇలా రావడం, చూస్ చేసుకోవడం, సెట్ అవుతుందా ట్రయల్.
ఇలా సెల్ఫ్ కలర్స్ లో కూడా మెరూన్ షేడ్ లో
మంచి మెరూన్ షేడ్, సెల్ఫ్ లోనే వర్క్ అంతా హైలైట్ చేశారు.
యా
చాలా బాగుంది ఇది. అంటే నైట్ టైం కానీ డే టైం కానీ ఏదైనా బాగుంటుంది ఇది.
ఏదైనా ఒకేషన్ కి కూడా చాలా బాగుంటుంది.
సో అట్లాగే లైట్ బ్లూ కలర్ తీసుకోవాలనుకోండి, ఇది కూడా ఫుల్ ఆఫ్ చమ్కీ వర్క్, సీక్వెన్స్ వర్క్, సేమ్ కొంచెం సెల్ఫ్ కాన్సెప్ట్ తోనే డిజైన్ అనేది హైలైట్ చేశారు.
ఇలా థ్రెడ్ వర్క్ లో కూడా అంటే మరీ అంత హెవీగా ఇష్టపడని వాళ్ళకి కొంచెం థ్రెడ్ వర్క్ లో లైట్ వర్క్
అంటే కొంచెం సింపుల్ గా కాస్త యూనిక్ గా చాలా బాగుందండి. సో లైక్ హాఫ్ శారీ లాగైనా క్రాప్ టాప్ లాగైనా ఎలా అయినా మన
ఎలా అయినా స్టైల్ చేయొచ్చు. ఇది మొత్తం మిర్రర్ మిర్రర్ వర్క్ లో వస్తుంది.
సో మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. అంటే ఏ ఫంక్షన్ అయినా అండి మన చాయిస్ ఇంకా అది ఫంక్షన్ ఏది అని చూస్ చేసుకోవడానికి ఇక్కడ ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
యా
నెక్స్ట్ ఏం చూపిస్తారు?
నెక్స్ట్ మనం జ్యువెలరీ కూడా ఉన్నాయి.
జ్యువెలరీ.
వీటికి వీటికి ఏవైనా సెట్ అయ్యే జ్యువెలరీ కూడా మేము సెట్ చేసి ఇస్తాము.
ఓకే ఓకే ఇలా సో అవుట్ఫిట్ బాగుంది, మరి జ్యువెలరీ ఎలా అని ఆలోచించక్కర్లేదు.
టోటల్ హెవీ.
వీళ్ళ దగ్గర హెవీ చోకర్స్ బ్రైడ్స్ కి అంటే లైక్ రిసెప్షన్స్ కి అట్లా అయినా బాగుంటాయి.
యా
చాలా ఇది ఒక్కటి పెట్టుకుంటే నిండుగా కనబడుతుందండి. కొంచెం పర్ల్ వర్క్ లో అట్లా ఉన్నాయి. సో ఇది ఇది ఇప్పుడు మనకి లేటెస్ట్ ట్రెండ్ కదా, ఇట్లా చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయి వీటిల్లో.
అలానే కాకుండా సింపుల్ సింపుల్ ఇక్కడ ఇలా ఇలా సింపుల్ గా గౌన్ పైన సెట్ చేసుకోవడానికి కూడా సింపుల్ ఇలా కూడా ఉంటాయి.
ఓకే, ఆహా, హెవీగా వద్దు, సింపుల్ గా ఉండాలి అంటే
ఇలా గౌన్ పైన సింపుల్ లుక్ లో కావాలి అన్నా కూడా ఇలా కూడా ఉంటాయి.
అంటే డ్రెస్ కి తగ్గట్టు మ్యాచ్ చేయడానికి ఆప్షన్ ఉంది.
యా ఆప్షన్ అంతా ఉంది.
ఓకే
శారీస్ పైన అలా కావాలి అంటే ఇలా హెవీ
ఓకే, ట్రెడిషనల్ గా ఉంది.
ట్రెడిషనల్ గా కూడా.
సో ఇట్లా అండి, లైక్ శారీస్కి కొంచెం ట్రెడిషనల్ అవుట్ఫిట్కి సెట్ అవ్వాలి అంటే విత్ మాంగ్ టీకాతో సహా మనకి వచ్చేసింది.
Traditional.
టోటల్ సెట్ అయితే వచ్చేసింది. ఇంకా ఉంటాయండి, కొంచెం శాంపుల్కి డిజైన్స్ చూపిస్తున్నారు.
Yeah, ఇవి only display pieces.
Okay.
All kind of hip belts కానీ, మనకి ఇప్పుడు విక్టోరియన్ జ్యువెలరీ అవి ఉన్నాయి.
ఆహా.
ఏ టు జెడ్ అన్ని టైప్ ఆఫ్ జ్యువెలరీ కూడా అవైలబుల్ ఉన్నాయి. వీటికని కాదు, మ్యారేజెస్ కి ఏమైనా హిప్ బెల్ట్ విత్ హారం, అలా చోకర్ అవన్నీ కావాలి అంటే కూడా ఉంటాయి.
ఆహాహా. అంటే ఇప్పుడు అవుట్ఫిట్స్ కాకుండా only jewellery rent purpose కావాలంటే తీసుకోవచ్చా?
Only jewellery కూడా రెంట్ కి ఇస్తాం. యా, తీసుకోవచ్చు.
ఓకే. అండ్ ఇంకొక డౌట్ వచ్చిందండి నాకు, మనకి ఇప్పుడు అంటే అన్ని ఫ్రీ సైజే కనబడుతున్నాయి కదా, కిడ్స్కి పిల్లలకి ఏమన్నా కావాలంటే అట్లా ఉంటుందా మీ దగ్గర?
కిడ్స్ కి యాజ్ ఆఫ్ now అయితే ఓన్లీ కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది మేడం.
ఓకే ఓకే.
లేదు ఏమైనా కిడ్స్ కి ఇక్కడ నచ్చింది సేమ్ డిజైన్ కావాలి అంటే చేసి ఇచ్చేస్తాము, అట్లా ఏం లేదు.
ఆహా. అంటే ఇప్పుడు బర్త్డే పార్టీస్కి అయినా అట్లా సేమ్ ఒక థీమ్ లాగా తీసుకుంటున్నారు కదా,
అవును అవును యా, ఫ్యూచర్ లో లైక్ ప్లానింగ్ కిడ్స్ కి కూడా.
బాగుంటది. అంటే ఇక్కడ ఒక డ్రెస్ చూస్ చేసుకుంటే సేమ్ అట్లాగే కిడ్కి కూడా ఉంటే బాగుంటది కదా.
యా, అవును,
లేడీస్కైనా జెంట్స్కి కూడా మనకి ఉన్నాయా?
జెంట్స్ కి కూడా ఉంది మేడం. ఆ సెక్షన్ లోకి వెళ్దాం.
వేరే సెక్షన్ ఉందంటే చూద్దాం. సో బ్లేజర్స్ కొన్ని చూద్దాం.
ఇ- ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి.
ఓకే,
టోటల్ డిజైనర్ వేర్ వస్తుంది. ఇప్పుడు అక్కడ లెహెంగాస్ తీసుకుని వాటికి మ్యాచింగ్ కూడా చేసుకోవచ్చు.
మ్యాచింగ్ తీసుకోవచ్చు.
ఇలా టోటల్ వర్క్ వస్తుంది దీనికి కూడా.
ఇది త్రీ పీస్.
యా, మొత్తం త్రీ పీస్ set వస్తుంది.
Okay okay.
Blazer, waistcoat and pant.
Yeah, ఇందులో కూడా కలర్ options చాలానే వచ్చాయి.
దీంట్లో కూడా different different డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. Black, bottle green.
Bottle green చూసాం ఇందాక, ఇది కంప్లీట్ బ్లాక్ లో.
Yeah, ఇది బ్లాక్.
సో డిఫరెంట్ వర్క్ అండి, అంటే వన్ షోల్డర్ కి వర్క్ అనేది హైలైట్ చేస్తారు.
యా,
ఇట్లా డిఫరెంట్ ఉంది కదా, అట్లా ఇదంతా సింపుల్ గా ఇచ్చేసి వన్ షోల్డర్ అంతా కూడా ఈ విధంగా డిజైన్ చేశారు. మంచి మెరూన్ లో చూడండి, ఒక లీవ్ డిజైన్ అంతా కూడా సెల్ఫ్ వర్క్ అనేది హైలైట్ చేశారు కదా, చాలా బాగా కనబడుతుంది.
దీంట్లో మీకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు.
ఓకే,
సో సైజెస్ అనేవి ఇచ్చేస్తాం.
సో వర్క్ చాలా నీట్ గా ఉంది, ప్రీమియం క్వాలిటీతో ఉన్నాయి ప్రతిదీ కూడా. అంటే ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ప్రైస్ అనేది ఏమైనా చేంజ్ అవుతుందండి అట్లా?
లేదు, ఇక్కడ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి start, depends on the outfitting.
Starting. Okay, so colours designs ఉన్నాయి. కొంచెం డార్క్ గ్రే చూద్దాం.
ఇది వచ్చేసి టూ సైడ్స్ వర్క్ వస్తుంది హ్యాండ్స్ పైన అండ్ this collar.
Even ఇప్పుడు వెడ్డింగ్ పర్పస్ అయినా రిసెప్షన్స్కి అయినా, ఎందుకంటే ఇవి ఊరికి అట్లా యూజ్ చేయలేం కదండి.
Yeah,
మనకి పెళ్ళిళ్ళలో ఒక్కసారి యూజ్ చేసామా, ఏదైనా ఫంక్షన్లో యూజ్ చేసినామంటే తీసుకెళ్ళి పక్కన పెట్టాల్సిందే.
అవును అవును.
సో మనకి మంచిగా బడ్జెట్లో ఫంక్షన్ అయిపోతుంది, తర్వాత నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోవచ్చు ఇంకొక ఫంక్షన్కి.
అండ్
సో ఇంకొక డిజైన్స్ చూద్దాం అట్లాగే.
అండ్ మ్యాచింగ్ కూడా ఈజీగా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు.
యా, ఇందాక చూసిన దాంట్లోనే మనకి మెరూన్లోనే కొంచెం బ్లూ, నేవీ బ్లూలో కొంచెం హెవీ వర్క్.
మెరూన్లో చూసాం కదా, నేవీ బ్లూలో
ఇంకా
నైస్ అండి. అంటే ఈ థాట్ బాగుంది.
త్రీ పీస్ సూట్స్ కాకుండా మనకి త్రీ పీస్ సూట్స్ లో కూడా ఇంకా చాలా ఉన్నాయి ఆప్షన్స్.
ఓకే,
ఇలా సింగిల్ గా బ్లేజర్ లాగా కావాలి అన్నా కూడా ఇస్తాము.
ఓన్లీ బ్లేజరే కావాలంటే అలా కూడా ఉంది ఆప్షన్.
ఇలా కూడా వర్క్స్ ఉంటాయి.
అంటే మనం ఎక్కడైనా షాప్లోకి కొనడానికి వెళ్తే ఎన్ని రకాల ఆప్షన్స్ ఉంటాయో మీ దగ్గర అంతకు మించి కనబడుతున్నాయి.
యా,
అంటే సింపుల్గా కావాలంటే సింపుల్గా లేదు, అవును,
ఇది లేదు అన్నట్టు సింపుల్ గ్రూమ్ కి కావాలన్నా ఉన్నాయి, బ్రైడ్ కావాలన్నా ఉన్నాయి, అందరికి ఏ టు జెడ్ ఎవరు వచ్చినా కానీ ఆప్షన్స్ అన్ని ఉంటాయి.
యా వాళ్ళకి తగ్గట్టు ఉందన్నమాట. ఇది కూడా కొంచెం సింపుల్ అండ్ యూనిక్ design.
ఇది కొంచెం ఇండో వెస్టర్న్ స్టైల్లో
Wow, okay,
Jodhpuri.
Jodhpuri style ఇప్పుడు ట్రెండ్ కదా, సో బాగున్నాయి.
యా,
అండ్ కొంచెం సింపుల్గా ట్రై చేయాలనుకుంటే ఇట్లాంటి ఆప్షన్స్ ఉన్నాయి. సో ఫిట్టింగ్ కూడా చేస్తారు వీళ్ళు.
ఫిట్టింగ్ అంటే మెన్స్ వేర్ లో ఆల్ కైండ్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి.
అంటే
Like thirty six to forty four size అన్ని సైజెస్ ఉంటాయి అవైలబుల్.
okay ఉంటాయి కాబట్టి జస్ట్ మనకి మ్యాచింగ్ అట్లా చేసుకోవాలి అంటే కనుక ఆ ఆప్షన్ ఒకటి.
యా, ఇలా సింపుల్ ప్లెయిన్ లో కావాలి అన్నా కూడా ఆప్షన్స్ ఉన్నాయి. Not only in work, plain లో కావాలి అన్నా కూడా ఆప్షన్స్ ఉన్నాయి.
okay,
అండ్ not only blazers ఇవే కాకుండా త్రీ పీస్ సూట్స్ మనకి ఇట్లా కోట్ మోడల్లో షేర్వానీస్.
సూపర్ కదా అసలు, దేనికి ఆలోచించక్కర్లేదు. అండ్ ఇంకొకటి, ఏదైనా బిజీ వర్క్ లో ఉండి అంటే అంత టై షాపింగ్కి టైం ఉండదు కదా, సో అర్జెంట్గా అటెండ్ అవ్వాల్సి వచ్చినా
యా, షాప్ సడన్ గా ఏదైనా ఈవెంట్ ఫిక్స్ అయినా కూడా వచ్చి షాప్ చేయొచ్చు.
ఇలా వచ్చి ఇలా తీసేసుకొని చేసేస్తే అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి,
ఇలాంటి యా, మళ్ళీ every six months every three months కి స్టాక్ డిఫరెంట్ చేంజ్ అవుతూనే ఉంటుంది.
చేంజ్ అవుతూనే ఉంటుంది. ఓకే,
ఇలా సంగీత్ కి అలాంటి ఈవెంట్స్ కి చాలా బాగుంటుంది.
ఆ సంగీత్కి కానీ మెహందీ ఫంక్షన్స్కి కానీ మనకి ఫంక్షన్ని బట్టి చూస్ చేసుకోవచ్చు ఇంకా.
యా, సైజ్ ఆప్షన్స్ అన్నిట్లో అవైలబుల్ ఉంటాయి.
ఓకే,
సైజెస్ తీసిస్తాను. ఫార్టీ.
బ్లాక్,
యా, ఇవన్నీ కోట్ మోడల్లో వస్తుంది. అవన్నీ షేర్వానీస్, ఇవన్నీ కోట్ మోడల్లో వస్తుంది.
okay, super trendy trendy designs అయితే వచ్చాయి. దీంట్లో కూడా అండి మంచి అంటే కలర్ కలర్ ఆప్షన్స్ కానీ ఇట్లాగా బాగున్నాయి.
కలర్ ఆప్షన్స్ కూడా అన్ని ఉన్నాయి.
చూడండి, లైట్ పీచ్ కలర్ లో సూపర్ ఉంది.
ఇట్లా ఇండో వెస్ట్రన్ స్టైల్లో
So sari already
total premium collections ఉంటాయి. సో
మీ దగ్గర శారీస్ ఒక్కట్లే అనుకుంటా, డ్రెస్సెస్.
యా, ఇవన్నీ అండి.
వీళ్ళకి కూడా ఇప్పుడు షెర్వానీకి మ్యాచింగ్ దానికి నెక్ నెక్ సెట్స్ వేస్తారు కాబట్టి అట్లాంటివి కూడా ఇస్తాము మేము దాని కాంబినేషన్.
నెక్ పీస్ అట్లా సెట్స్ ఏమైనా ఉంటాయి అట్లా. ఓకే, సో అంటే లేడీస్కే కాదు జెంట్స్కి కూడా వాళ్ళ అవుట్ఫిట్కి తగ్గట్టుగా జ్యువెలరీ సెలెక్షన్ అనేది కూడా ఇక్కడ చేసేసుకోవచ్చు.
జెంట్స్ కి కూడా షెర్వానీ, యా, పగడి అలా పగడీస్ కూడా ఉంటాయి, అన్ని అన్ని అవైలబుల్ ఉంటాయి.
ఓకే, పగడి కూడా. ఓకే, సో అన్నీ ఉంటాయంటే అంటే మనకు కొంచెం శాంపుల్కి కొన్ని కొన్ని పీసెస్ అట్లా చూపించారు.
యా, ఇక్కడ ఓన్లీ డిస్ప్లేలో కొన్ని పీసెస్ ఉన్నాయి అండ్ చాలా వెళ్ళినవి ఉన్నాయి రెంట్ కి, సీజన్ టైం కాబట్టి.
ఇంకా యా యా సీజన్ టైం ఎప్పుడైతే సో ఇట్లా అంటే ఎప్పుడు సీజన్ లేండి, ఎందుకంటే ఇది వెడ్డింగ్ సీజన్ తర్వాత బర్త్డేస్ ఇవన్నీ వస్తూనే ఉంటాయి, ఏదైనా ఫంక్షన్ ఒక్కొక్కటి వస్తూనే ఉంటుంది.
Yeah yeah yeah
సో ఇంకా ఏం చూపిస్తాను?
yeah like men's wear లో ఓన్లీ ఇవే ఉన్నాయి ఇప్పుడు యాజ్ ఆఫ్ now.
ఓకే,
And ఇంకా చాలా కలెక్షన్స్ యాడ్ అయ్యే ఉన్నాయి.
Okay,
men's wear recently start చేసాము. అండ్ ఉమెన్స్ వేర్ లో కూడా ఇవన్నీ ప్రీమియం సెక్షన్ అనుకుంటున్నారు కాబట్టి కొంచెం లైట్, అంటే లైక్ బ్రైడ్ సిస్టర్ కానీ బ్రైడ్ ఫ్రెండ్స్ ఎనీవన్ అలా
అంటే ఆ పార్టీస్ కి అటెండ్ అయ్యే వాళ్ళ కోసం కూడా కలెక్షన్ లా.
యా అటెండ్ అయ్యే వాళ్ళ కోసమైనా కానీ లేకపోతే if simple గా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇలా సింపుల్ గా
Yeah, half sari like crop top అయినా ఏదైనా ఎట్లయినా మనకి నచ్చినట్టు ట్రై చేయొచ్చు. కొంచెం సింపుల్ డిజైన్స్ అండి ఇవి.
సింపుల్ డిజైన్స్ ఇట్లా.
ఇట్లా బ్రైట్ ఆరెంజ్ కలర్, కలర్ అని కాదు డిజైన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ ఉన్నాయి మెయిన్ గా అయితే.
యా
అండ్ పర్పుల్ లో ఇక్కడ రాగానైతే ఇదే బాగా కనిపించింది ఇప్పుడు ట్రెండ్ కదా. సో టోటల్లీ మొత్తం కూడా సిల్వర్ థీమ్ తో అన్నమాట. ఆ వర్క్ అంతా కూడా సిల్వర్ హైలైట్ అయ్యేటట్టు చేశారు, చాలా బాగుంది. అండ్ పింక్ లో ఇవి చూడండి ఇంకా గ్రాండ్ గా, ఇవైతే బ్రైడ్స్ కి అట్లా బాగుంటాయి. లైక్ కొంచెం సింపుల్ స్టైల్లో కావాలంటే, అండ్ ఇందాక అనుకున్నాం కదా మనకి హల్దీ ఫంక్షన్స్ కి అట్లా అయితే ఇట్లా ఇవి ట్రై చేయొచ్చు.
యా
ఎల్లో థీమ్ తో కావాలంటే అట్లా ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం
నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ white like wedding gowns, white gowns,
white concept. So complete white outfit కావాలి అంటే డిజైన్స్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇదైతే మొత్తం మోతీ వర్క్, అట్లాగే ఇదంతా సీక్వెన్స్ తో ఇచ్చారు.
like Christian wedding gowns అలా.
wedding purpose అంటే వీళ్ళకుంది వీళ్ళకి లేదు అన్నట్టుగా ఏం లేదు. ఇదొక
స్లీవ్స్ వెటిల్కైనా కావాలి అన్న అటాచ్ చేసిస్తాము.
ఆహా అంటే లైక్ ఒక డిజైన్ మనకి నచ్చింది, దానికి స్లీవ్స్ లేవంటే ఒకవేళ
అలా ఏం స్లీవ్స్ కావాలి అంటే కూడా అటాచ్ చేసి ఇస్తాము మేము. మాస్టర్ ఉన్నారు, సో మొత్తం ఆల్టరేషన్స్ అన్ని కంప్లీట్ చేసి ఇస్తాము.
ఈ వెడ్డింగ్ గౌన్స్ కూడా జస్ట్ ఆ రోజు మాత్రమే వేర్ చేస్తారు కదండి ఇదైతే.
యా,
సో అట్లా మనమైనా అంతే కదా, హెవీగా ఏదైనా ఉంటే ఎక్కువ సార్లు యూజ్ చేయము, అలాంటప్పుడు మాత్రం ఇది బెస్ట్ చాయిస్ మనకి. సో ఒక్కసారి ట్రై చేయొచ్చు కదా.
అండ్ ఎవ్రీ ఈవెంట్ కి డిఫరెంట్ ట్రై చేసినట్టు కూడా ఉంటుంది.
అవును, అంటే ఒకే దానికి డబ్బులన్నీ పెట్టే బదులు ఇట్లా ట్రై చేస్తే గనక డిఫరెంట్ వెరైటీస్ ట్రై చేసినట్టు ఉంటుంది.
వైట్ లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
అదొక మంచి మెమరీ. ఇవన్నీ వైట్ లో ఉన్నటువంటి అవుట్ఫిట్స్, వెడ్డింగ్ గౌన్స్ కంప్లీట్ గా. సో ఇక్కడైతే ఇంకా కొన్ని అవుట్ఫిట్స్ ఉన్నాయండి. ఇందాక అనుకున్నాం కదా జెంట్స్ కి కూడా మనకి జ్యువెలరీ అట్లా చిన్న చిన్న సెట్స్ ఇట్లాంటివి ఉంటాయి. ఇక్కడ డిస్ప్లేలో పెట్టారనమాట. లైక్ ఇప్పుడు ఈ అవుట్ఫిట్ మనకి నచ్చింది, లేదంటే ఈ గౌన్ అయినా నచ్చింది అనుకోండి, అట్లా మ్యాచింగ్ థీమ్ లాగా కూడా తీసుకోవచ్చు.
పేరప్ చేసి కూడా ఇస్తాము.
అంటే ఆల్రెడీ డిస్ప్లేలో ఉన్నాయి కదా, చూడగానే అరే ఈ రెండు బాగున్నాయి అనిపిస్తే కనుక సెట్ చేసేసుకోవచ్చు అట్లా.
యా, అలా మన దగ్గర ఉన్న ఇప్పుడు రెడ్ కి రెడ్ దాంట్లో మనకి మ్యాచింగ్ ఏవైనా కానీ మేము సెట్ చేసిస్తాం.
ఏదైనా
కాంట్రాస్ట్ లో కానీ రెడ్ బ్లాక్ అలా కాంట్రాస్ట్ లో అయినా సెట్ చేసిస్తాము మెన్స్ కి.
అది కూడా రీజనబుల్ ప్రైస్లో.
యా
సో జస్ట్ శాంపిల్కి అని చెప్పాను కదా, ఇంకా చూడాల్సిన వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. సో ఇప్పుడు అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అట్లాంటివి ఉంటాయి కదండి.
యా యాక్చువల్లీ వచ్చేసి థర్టీ సిక్స్ అవర్స్కి ఉంటుంది.
సో ఒకసారి మా వ్యూవర్స్కి
జనరల్ గా మా రెంటల్ కాన్సెప్ట్ అనేది థర్టీ సిక్స్ అవర్స్కి ఉంటుంది. లైక్ షూట్ ముందు షూట్ వెనకాల మొత్తం కలిపి మీరు పిక్ చేసుకున్నప్పటి నుంచి డ్రాప్ చేసేంత వరకు thirty six hours.
Thirty six hours.
Yeah and damages అట్లాంటి వాటికి అవుతాయి, లేకపోతే అవుట్ఫిట్ రిటర్న్ ఇవ్వకపోవడం ఇలాంటి వాటి కోసమని మేము సెక్యూరిటీ డిపాజిట్ కూడా తీసుకుంటాము.
ఆహా, ఓకే
లైక్ అవుట్ఫిట్ ప్రైస్ బట్టి ప్రైస్ బట్టి డిపాజిట్ అనేది పెట్టుకుంటాము. అండ్ వన్స్ మా అవుట్ఫిట్ మాకు రిఫండ్ చేయంగానే మేము మనీ అనేది రిఫండ్ చేసేస్తాం.
ఓకే, అంటే అడ్వాన్స్ ఇవ్వాలన్నమాట అవుట్ఫిట్ని బట్టి.
యా, అడ్వాన్స్ లాగా పెట్టుకుంటాం. అవుట్ఫిట్ని బట్టి డిపాజిట్ అనేది ఉంటుంది.
Okay, so rental rental basis ఆ ప్రైస్ కాకుండా కొంత అమౌంట్ అనేది మనకి డిపాజిట్ చేయాలి.
లైక్ అవుట్ఫిట్ పిక్ చేసుకునేటప్పుడు పే చేయాలి. మళ్ళీ మా అవుట్ఫిట్ మాకు తెచ్చివ్వంగానే సేఫ్గా మేము ఆ మనీ అనేది రిఫండ్ చేసేస్తాం.
సో ఎందుకంటే ఇన్ కేస్ ఏమైనా డ్యామేజెస్ అవ్వచ్చు, కొంతమంది రిటర్న్ ఇవ్వకపోవచ్చు, చెప్పలేము అది.
Yeah yeah yeah
so అట్లా అని ఆ సెక్యూరిటీ పర్పస్ మాత్రమే ఈ చిన్న రూల్స్ పాటిస్తే సరిపోతుంది.
yeah
మనకి నచ్చినటువంటి అవుట్ఫిట్ అనేది సెలెక్ట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో కిడ్స్కి కూడా ప్లాన్ చేస్తారట, ఇంకా కంప్లీట్ ఫ్యామిలీ మొత్తం తీసేసుకోవచ్చు.
yeah
So thank you so much అండి.
thank you.
And అంటే మంచి థాట్ ఇది, చాలా మందికి యూజ్ అవుతుంది. ఈ జనరేషన్ కంటే చాలా బిజీ లైఫ్ కదా, కానీ మంచి మంచి డిజైనర్ వేస్ ట్రై చేయాలి అని అనుకుంటాం.
Yeah.
సో అలాంటి వాళ్ళందరికీ మనందరికీ కూడా యూజ్ అయ్యేటువంటి వీడియో అండి. ఒకసారి ట్రై చేయండి, ఇక్కడికి రావడానికి ట్రై చేయండి. ఫస్ట్ వస్తే ఎలాంటి కలెక్షన్ ఉందనేది ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. అలా కుదరలేదు అంటే కనుక చక్కగా వీళ్ళు వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు కదా, అందులో మీకు కావాల్సిన కలెక్షన్ ఏ అవుట్ఫిట్ నచ్చిందో అది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.